అందరికీ నమస్కారం. కొంతకాలం yoga చేసేసి తర్వాత కుదరక మానేస్తే మళ్ళా ఇంతకు ముందు కంటే ఎక్కువ లావు అవుతారు అని చాలామందిలో ఒక అనుమానం ఉండి అసలు yoga చేయటం కూడా మానేస్తూ ఉంటారు. yoga చేసి మానేయటం ద్వారా తర్వాత లావు అవటానికి యోగాకి సంబంధం లేదు. ఇలాంటి అపోహ కానీ అనుమానం కానీ ఎందులో ఎక్కువగా అనిపిస్తుందంటే, చాలామంది జిమ్కి వెళతారు, బాడీ బిల్డింగ్ అట్లాంటి వ్యాయామాలు చేయటానికి వెళతారు. అలాంటి వ్యాయామాలు జిమ్ చేసేటప్పుడు వాళ్ళకి ఆకలి రెట్టింపు వేస్తుంది, అంత విగరస్గా క్యాలరీస్ బర్న్ చేసినందుకు. దానికోసం వాళ్ళు ఇంతకుముందు తినేదానికంటే కాస్త ఎక్కువ ఆహారం తిని కష్టపడతారు, మంచి మజిల్ ఫార్మేషన్ వస్తుంది. కొన్ని సంవత్సరాలు అలా జిమ్ చేసిన తర్వాత వాళ్ళు ఆశించింది సాధించిన తర్వాత ఇక మానేస్తారు. అక్కడ ఆకలి ఎక్కువేసి ఎక్కువ తినటం, నాన్ వెజ్ కానీ ఇలాంటివన్నీ కూడా షేకులు తాగటం అలవాటైపోయి జిమ్ మానేసి కూడా అలాగే కొనసాగిస్తారు. కాబట్టి వాళ్ళు జిమ్ మానేశాక ఇంతకు ముందు కంటే ఇంకెక్కువ లావు అవుతారు. అక్కడ లావు అయ్యారు కాబట్టి అలాగే yoga చేస్తే కూడా అలాగే అవుతాము అనే సందేహం చాలామందిలో ఉంటుంది. ఇక్కడ ఇట్లా ఉండదు. yoga అంటే ఒక క్రమశిక్షణ, శారీరకంగాను మానసికంగాను ఒక డిసిప్లైన్ మనకు వస్తుంది. మనలో ఆకలిని నియంత్రించే హార్మోన్ లెప్టిన్ అనేది బాగా ఉత్పత్తి అవుతుందండి. అంచేత yoga చేసినన్ని రోజులు మీరు చేయండి. yoga చేసేటప్పుడు వెర్రి ఆకలి వేసేసేయటం, మీరు ఇంతకు ముందు కంటే ఆహారం ఎక్కువ తినటం చేయరు. yoga చేసేటప్పుడు ఇంకా కాస్త నాలుగు ముద్దలు తగ్గించి తింటారు, ఒక క్రమశిక్షణ వచ్చి. అందుకని yoga మానేసిన తర్వాత కూడా తగ్గించి తినటం ఒక హ్యాబిట్ అయ్యి లెప్టిన్ అనే హార్మోన్ మీ లోపల బాగా ఉత్పత్తి అయ్యి ఆకలి త్వరగా వేయకుండా మిమ్మల్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. చక్కగా మీరు చేయగలిగిన రోజులు చేయండి. ఎప్పుడన్నా కుదరక రెండు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు మానేసినా దానివల్ల నష్టమేమీ రాదు. మళ్ళా మొదలెట్టండి, మంచి ఫలితాలు మీరు చక్కగా పొందగలుగుతారు.